ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. శ్రీమతి జెన్నీ సోక్రెట్ గారు రచించిన దివ్య గురువు పుస్తక పఠనం తర్వాయి భాగం అండి. అధ్యాయం పదహైదు, విదేశాలలో నా ఉపన్యాసాల సందర్భంగా స్వామి లీలలు తెలుసుకుందామా మరి. విదేశాల నుంచి అనేక ఆహ్వానాలు వచ్చాయి. లండన్ నగరంలో నేను మొదటి ఉపన్యాసం ఇచ్చాను. అక్కడ హఠాత్తుగా నాలుగు వందల మంది జనం వచ్చారన్నమాట. ఆ తర్వాత నేను దక్షిణ ఫ్రాన్స్లో ఉపన్యాసాలు ఇవ్వడం మొదలుపెట్టాను. అది పుట్టపర్తిలో కానీ విదేశాలలో కానీ ప్రతి ఉపన్యాసం గడ్డుగా ఉండేది. ముఖ్యంగా ప్రారంభంలో కొన్నిమార్లు తలనొప్పి, వాంతులు, భయంకరమైన కడుపు నొప్పి, విరేచనాలు వచ్చేవి. ఒకసారి బొలీవియాలోని లాపాజులో ఈ నాలుగు జబ్బులు ఒక్కసారే వచ్చాయి. బహుశా సముద్ర మట్టానికి నాలుగు వేల అడుగుల పైన ఉండటం వల్ల కావచ్చు అనుకున్నా నేను. ఆరోగ్యం కోసము పరితపిస్తుండగా జనమంతా నా కోసం ఎదురు చూశారు. నేనున్న ఆ పరిస్థితిలో ఎప్పుడూ ఉపన్యాసం ఇవ్వగలిగి ఉండేదాన్ని కాదు. నేను స్వామిని మరిచాను. ఉపన్యాసానికి నేను హాల్లోకి వెళ్ళేటప్పటికీ నా ముఖం కాగితంలాగా తెల్లబడిపోయింది. నేను ఉపన్యాసం మొదలుపెట్టేటప్పటికీ నా బాధలన్నీ మాయమయ్యాయి. ఆ మూడు గంటల ఉపన్యాసం సత్సంగాలతో అవన్నీ ఎగిరిపోయాయి. క్లెర్మౌంట్ ఫెర్రాండ్ ఫ్రాన్స్లో ఒకసారి రాత్రి ఏడు గంటలకు బదులుగా తొమ్మిది గంటలకు ఉపన్యాసం మొదలైంది. నా ఉపన్యాసం అయ్యాక సాధారణంగా జరిగే ప్రశ్న సమాధానాల సమావేశం జరిగింది. అది అయ్యాక కూడా జనం వెళ్ళిపోదలుచుకోలేదు. కానీ నేను మాత్రం ఆనాటి భయంకరమైన మంచు పడుతున్న చలి రాత్రి తెల్లవారుజామున రెండు గంటలకు వెళ్ళాల్సి వచ్చింది. ఇక ప్రశ్న సమాధానాల గోష్ఠి విషయం నా ఉపన్యాసాల సమావేశాలలో అది ఎంతో ముఖ్య భాగం. అందరూ కూడా ప్రశ్నలు సమాధానాల వల్ల పాల్గొనడమే కాక వాళ్ళకిచ్చే సమాధానాలు కూడా ఆశిస్తుంటారన్నమాట. నాకు ఎక్కువగా తెలియదని అంగీకరిస్తాను. కొన్ని జటిలమైన ప్రశ్నలకు నాకెట్లా సమాధానం చెప్పాలనో తెలియకపోయినప్పటికీ ఈనాటి వరకు ఎన్నడూ నేను ఏమనుకోకండి, మీ ప్రశ్నకు నాకు సమాధానం తెలియదు అని చెప్పలేదు.
ఒకటి రెండు సార్లు నేను సమాధానం చెప్పలేక విఫలం కావాలనే కోరికతో కొందరు ప్రశ్నలు అడిగారు. కానీ ఈనాటి వరకు అట్లా ఎన్నడూ జరగలేదు. నా ఉపన్యాసాలలో ఎప్పుడూ స్వామి ఉన్నారు. నన్నెప్పుడూ వారు నిర్లక్ష్యం చేయలేదు. నాకు ఒక మరొక విచిత్రం విషయం జరిగింది. నేనెప్పుడు నిద్రపోవడానికి ఎవరింట్లో ఉన్నప్పటికీ భయంకరమైన తలనొప్పి వచ్చేది. ఒక్కొక్కప్పుడు వాంతులు అయ్యేవి. అయితే నేను అక్కడ ఉన్నంతసేపే అట్లా జరిగేది. నేనే ఇంట్లో ఉంటే ఆ ఇంట్లోని వైబ్రేషన్ అంతా పీల్చుకొని నా శరీరము సముద్రపు స్పాంజ్లా అయ్యేది. మంచివా ఇలా కొనసాగుతూనే ఉంటుందన్నమాట. మంచివాళ్ళు కాదని కాదు, అట్లా కాకపోతే వాళ్ళల్లో చాలామంది ఎంతో సహృదయులు, మంచివాళ్ళు. కానీ ప్రతి ఇంటికి ఒక కర్మ, కొన్ని దాని సమస్యలు, వైబ్రేషన్స్ ఉంటాయి. ఒకనాడు పారిస్లో ఒక సాయి భక్తుడు సాయి భక్తులు కాని కొంతమందితో పాటు నన్ను రాత్రి భోజనానికి ఆహ్వానించాడు. టేబుల్ ముందు కూర్చున్నాక నా ఎడమ ప్రక్కన కూర్చున్న ఒక ఆయన విరమ విరామం లేకుండా సారాయి తాగుతూ నాతో మాట్లాడుతున్నాడు. నేను కేవలం మంచినీళ్ళు మాత్రమే తాగుతున్నప్పటికీ నేనే తాగిన దానిలాగా అయ్యి నేను పిచ్చి పిచ్చిగా మాట్లాడి భోజనం మధ్యలోనే లేచి ఇంటికి వెళ్ళిపోయాను. పన్నెండు సంవత్సరాలు అనేక ప్రపంచ దేశాల్లో స్వామి సందేశాన్ని పంచుతూ పర్యటించాక వారి సన్నిధి అక్కడట్లా ఎట్లా తెలుస్తుందో నిరూపించే వాటిని కొన్నింటిని మీకు తెలుపుతూ వారు భక్తుల ద్వారా ఎట్లా పనిచేస్తారో వివరిస్తాను. పంతొమ్మిది వందల తొంభై ఆరు ఏప్రిల్లో నన్ను మారిషస్ దీవికి ఆహ్వానించారు. ఎంతో అందమైన సాయి సెంటర్ అయిన రివర్డు రెంపాట్లో జరిగిన అనేక మంది హాజరైన సమావేశాల్లో మూడుసార్లు ఉపన్యసించాను. ఈ పర్యటనలో మా వారు నాతో మొట్టమొదటిసారిగా రావడానికి అంగీకరించారు. మొదట్లోనే నేను ఆయనతో, మీరు అవతలే ఉండి కావాలంటే పుస్తకం ఏదైనా చదువుకోండి, మీ ముందు ఎప్పుడూ నేను నా నోరు తెరవలేదు అని అన్నాను. ఆయనతో ఇట్లా ఒకసారి అన్నాక నాకు కాస్త చిరాకుగా అనిపించింది. వెంటనే స్వామి నాలో, నీ మాటలు వినడానికి మీ వారిని ఎందుకు పిలవ్వు? ఆయన కూడా మరో జీవుడు, నీవతన్ని తిరస్కరిస్తున్నావు అని అన్నారు. నేను ఉపన్యాసానికి వెళ్ళడానికి కొద్ది నిమిషాల ముందు ఇది జరిగింది. ఆ వెంటనే ఆయన్ని వెతికి అందరితో పాటు ఆయన్ని రమ్మన్నాను.
నేను ఉపన్యాసం ఇస్తున్నప్పుడు మొదట్లో మా ఆయన కూర్చున్న వైపుకి వ్యతిరేక దిశగా చూడ్డానికి ప్రయత్నించాను. తర్వాత జరిగిన స్వామి లీల ఏమిటంటే నేను ఆయన్ని పూర్తిగా మర్చిపోవడం. మా ఆయన మొదటిసారిగా తన భార్యలోని మరొక పక్షాన్ని కనుగొన్నాడు. నా మొదటి ఉపన్యాసం తర్వాత నన్ను హారతి ఇవ్వమని అడిగారు. ఆ మందిరంలో మామూలు సైజు కన్నా పెద్ద సైజులో అనేక స్వామి పటాలున్నాయి. అదే మొదటిసారి కావడంతో నాకు ఇవ్వడం రాకపోయినప్పటికీ హారతిని సంతోషంగా ఇచ్చాను. సాధారణంగా స్వామి పటాలు చాలా వాటిల్లో నవ్వుతున్నట్లు ఉండదు. కానీ నేను హారతి ఇస్తుంటే మాత్రం ఐదారు పెద్ద చిత్రాలలో వారు ఆపకుండా నా వైపు వారు నవ్వుతున్నారు. వారిట్లా నవ్వుతుండడం చూసి నేను వారికి హారతి తిప్పాక జనం వైపుకు దాన్ని చూపుతూ నాలో నేను, ఇది చాలా విచిత్రంగా ఉంది, స్వామి తమ పటాల్లో ఇట్లా నవ్వరే, హారతి ఇవ్వడం అయ్యాక నేను మళ్ళీ ఈ పటాలన్నింటినీ చూస్తాను కాక అని అనుకున్నాను. అదే సమయంలో స్వామి వేదిక అంతా ఒక విచిత్రమైన మందమైన కాంతితో ఇంతకు ముందు లేని రీతిలో నిండింది. నేను ఆ హారతినిచ్చిన వేదిక వద్దకు తిరిగి వద్దామనుకున్నాను. కానీ జనం నాతో మాట్లాడటానికి నా దగ్గరకు రావడంలో ఇంతలో మందిరం మూసేయడంతో అది కుదరలేదు. మర్నాడు ఉదయం పెందలకడనే చెప్పులు కూడా లేకుండా గప్చూపుగా నేను మందిరానికి తిరిగి వెళ్ళాను. అన్ని తలుపులు మూసి ఉన్నా ఒక్క తలుపు తీసి ఉండడంతో సంతోషంగా గమనించాను. లోపలికి వెళ్ళి రాత్రి నేను చూసిన పటాలనే ఒక్కొక్క దాన్ని మళ్ళీ చూస్తుంటే ఒక్క దాంట్లో కూడా స్వామి నవ్వుతున్నట్లుగా లేదు. ఒక్క దాంట్లో మాత్రం వారు చిరునవ్వుతూ ఉన్నారు. నేను వారి పరికరాన్నైనందుకు వారెంత సంతోషపడింది అట్లా తెలుపదలుచుకున్నారన్నమాట. అదే సంవత్సరం మార్చి నెలలో నేను కొలంబియా, పెరు, బొలీవియాలలో పర్యటించి అనేక ఉపన్యాసాలు ఇచ్చాను. కొలంబియా, పెరూల తర్వాత లాపాజ్కి బొలీవియాలోని సుక్రేకి వెళ్ళాను. ఉపన్యాసాలు ఇవ్వడం కోసం నేను పర్యటిస్తున్నప్పుడు ఆయా నగరాలలో నేనెంత దూరం నుంచి అక్కడికి వచ్చినప్పటికీ ఒకటి రెండు రోజులకు మించి ఉండను. ఆ నగరాలను చూడమని ఆహ్వానించిన వాళ్ళు ఒత్తిడి చేసినా నేను ఉండేదాన్ని కాదు. నేను ఈ పర్యటనలకు ఒప్పుకున్నది టూరిజం కోసం కాక స్వామి కోసం కావడమే దీనికి కారణం. లాపాజులో ఉపన్యసించాక ఆ మర్నాడు నేను సుక్రేకి విమానంలో వెళ్ళాను. నేను విమానం దిగి వస్తుంటే నా స్నేహితురాలు గ్లోరియా నన్ను చూసి ఉద్వేగంతో, ఏయ్ జెన్నీ, రా రా, రాత్రి స్వామి నాకు కలలో కనిపించిన దాన్ని గురించి చెప్పాలి నీకు. జెన్నీ, వారు నా గదికి వచ్చి నా భుజం పట్టుకుని ఊపారు నన్ను లేపడం కోసం. నన్ను లేపి వారు నాతో, ఏయ్, నా రాక కోసం ఏర్పాట్లన్నీ చేసి ముగించావా అని అడిగారు. గ్లోరియా ఈ మాటలనగానే ఎర్రగా కందిపోయాను. గ్లోరియా కూడా అంతే.
బొలీవియా నుంచి పెరూకి వచ్చాను. అక్కడ కొన్ని రోజులు నేను మా కుటుంబంతో ఉన్నాను. ప్రొద్దున్నే నేను మా ఇంటికి చేరాను. అప్పుడు పద్దెనిమిదేళ్లదైన నా మేనకోడలు మెలిటా నాతో బిగ్గరగా, జెన్నీ అత్తా, జెన్నీ అత్తా, రాత్రి నాకు వచ్చిన కల నీకు చెప్పాలి. కాషాయం రోబ్తో నీ గురువుని, నిన్ను నీలి ఆకాశంలో పెద్దగా చూశాను నేను. నా ఎదురుగా నీవేమో ఎడమవైపు, ఆయనేమో కుడివైపు ఉన్నారు. నా వైపు చూస్తూ మీ ఇద్దరూ చిరునవ్వు నవ్వుతున్నారు. హఠాత్తుగా రెండు పేక ముక్కల్లో ఒకటి మరొక దాని వెనుకకు పోయినట్లుగా నీవు ఆయనలో లీనమైపోయావు అని అన్నది. ఇదంతా వినగానే భక్తురాలు కాకపోయినప్పటికీ, లీనమవడమంటే ఏమిటో తెలియకపోయినప్పటికీ అది స్వామికి మంచి పరికరం అయినందుకు thanks చెప్తూ దాన్ని కౌగిలించుకున్నాను. నాకు ఒక గురువు ఉన్నట్లు దానికి తెలుసు. ఆయన పటం కూడా ఒకటి రెండు సార్లు అది చూసింది అంతే. దాని ద్వారా స్వామి నేనెన్నడూ ఊహించని ఎంతో రమణీయ సౌందర్యాన్ని పంపించారు. రెండు వేల నాలుగు ఫిబ్రవరిలో కయన్నేకి రమ్మని నాకు ఆహ్వానం వచ్చింది. రెమోండ్ అనే ఒక మంచి జీవి నా కోసం అక్కడ ఎదురు చూస్తున్నది. అక్కడ సాయి సెంటర్ కానీ బృందం కానీ లేకపోవడం వల్ల ఆమె కొంతమందిని జమ చేసి ఒక మంచి సమావేశం ఏర్పాటు చేసింది. శనివారం నాడు నేను మాట్లాడాల్సి ఉంది. దానికి ముందు రోజు రాత్రి నాకు కలలో స్వామి కనిపించి నన్ను ఇంటర్వ్యూకి పిలిచారు. నేను ఇంటర్వ్యూ గదిలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంటే ఇద్దరు ఆడవాళ్ళు అడ్డం పడ్డారు. వాళ్ళు బయటకు రాగా నేను లోపలికి పోబోయాను. అప్పుడు మరో ఇద్దరు ఆడవాళ్ళు అడ్డం పడ్డారు. ఇట్లా మూడు నాలుగు మార్లు జరిగింది. చివరకు నేను లోపలికి పోనే పోలేకపోవడంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాను. అయితే స్వామి కనీసం నాతో మాట్లాడినందుకు సంతోషపడ్డాను. మర్నాడు సాయంత్రము నా ఉపన్యాసానికి స్వామి ప్రోత్సహించడానికి వచ్చారని నేను స్నేహితురాలితో సంతోషంగా చెప్పాను. సాయంత్రం ఉపన్యాసం అయ్యాక శనివారం రాత్రి స్వామి మళ్ళీ కలలోకి వచ్చారు. నాకు పడిన స్వామి కలలన్నింటినీ అది ఎంతో నా గుండెను పట్టుకున్న కల. పూర్ణచంద్ర హాలులో వేదిక నడుమన వారు కూర్చున్నారు. వారి ఎట్ట ఎదుటిన హాలులో కింద ముందు వరుసలో నేను కూర్చున్నాను. వెంటనే వారు నన్ను వేదిక మీదకు రమ్మని పిలిచారు. నేను వెంటనే వెళ్ళాను. వారి ఎదుటికి వెళ్ళి వారి పాదాలకు నమస్కరించాను. నేను లేవగానే తండ్రిలాగా వారు నా శిరస్సుని తమ వక్షస్థలానికి అన్ని వేల మంది ముందు అదిమి దాని మీద తమ కుడి చేతి నుంచారు. నా చెవిలో నాలుగు మార్లు మాట్లాడారు. వారు మాట్లాడుతున్నది నాకు ఎంతగానో ముఖ్య విషయమని తెలుసు. అయితే చివరి మాటలు తప్ప మిగిలినవన్నీ నేను మర్చిపోయాను. వారు నన్ను భవిష్యత్తులో నీవేమి చేయబోతున్నావు అని అడిగారు. దానికి జవాబుగా నేను, స్వామి, ఎన్ని మార్లు వీలైతే అన్ని మార్లు మీ రూపాన్ని దర్శించడానికి రావాలని అని అన్నాను. వేల మంది ఎదుట స్వామి నాకు వ్యక్తిగత ఇంటర్వ్యూ ఇస్తున్నారని ఆ క్షణంలో గ్రహించాను. తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషములకు నేను నిద్ర లేచినప్పటికీ నేనప్పుడు నా గుండెలో పొందిన మహదానందం పోలేదు. అది పారిస్కు చేరేదాకా ఆ పగలు రాత్రి ఆ స్థితి అట్లానే ఉంది. తానే కర్త, కానీ మనం కాదని, వారి చిన్ని పరికరంగా మనం చేసే వాటికి వారు ఎంతో సంతోషపడుతున్నారని చెప్పడానికి వారి పద్ధతి ఇది. ఇటీవల ఒక ఉపన్యాసం ఇవ్వడం కోసం దక్షిణ ఫ్రాన్స్లోని బోర్డ్యూకి వెళ్ళాను. అక్కడ నా కోసం ఎంతో ఉత్సాహవంతులైన వాళ్ళు ఎదురు చూస్తున్నారు. సాయిబాబా వారిని గురించి, వారి అద్భుతాలను గురించి ప్రశ్న సమాధానాలు మొత్తం మూడు గంటలు గడిపినా ఏ ఒక్కరూ లేవలేదు. మరో మూడు గంటల దాకా, అంటే మొత్తం ఆరు గంటలు అందరూ ఉండిపోయారు. ప్రత్యేక భజనల కోసం చాలామంది మర్నాడు కూడా వచ్చారు. ఎందుకో తెలియదు కానీ తక్కువ శృతితో, గంభీర కంఠంతో నేను ప్రేమ ముదిత మనసే కహో రామ రామ రామ్ భజన కీర్తన పాడడం మొదలుపెట్టాను. జనం నా పాటను అనుసరించి అద్భుతంగా పాడారు. నేను పాడిన కొద్దీ వాళ్ళ ముఖాలు ఎంతో ఆశ్చర్యాన్ని వ్యక్తం చేశాయి. బాబావారే నా నోటి ద్వారా వారి గొంతులతోనే వారిలాగానే తీయగా పాడారు నాకిష్టమైన ఆ భజనను. చాలా కాలం క్రితం ఇలాగే కొలంబియాలో జరిగింది నాకు. భజన జరుగుతున్నప్పుడు భజనతో పాటు వాయించడానికని ఎవరో నాకు జల్ద్రా అనే సంగీత వాద్యాలను రెండింటిని ఇచ్చారు. ఇంతకు ముందు ఎన్నడూ వాయించలేదు కాబట్టి వాయించరాకపోయినప్పటికీ అవి నా చేతుల్లోకి వచ్చినందుకు మాత్రం నాకు సంతోషమైంది. కొద్ది కొద్దిగా ఆ వాద్యాలను వాయించబోయాను. కొద్ది నిమిషాల తర్వాత సాయిబాబా వారే నా చేతుల ద్వారా ఆ వాద్యాలను నిర్దుష్టంగా ఎంతో వేగంగా రెండు గంటల పాటు వాయించిన విషయము గమనించాను. నేనైతే వాయించలేదు కదా. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం ఇందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.